కృష్ణానదిలో వచ్చిన వరదలకి అవనిగడ్డ మండలం పాత ఎడ్లంక గ్రామం మొత్తం కూడా ముంపుకు గురైంది. ఈ ముంపుకు గురైన నేపథ్యంలో వరిగడ్డి వాములు కూడా కొట్టుకుపోవడం జరిగింది. పచ్చ మేత కానీ ఎండు మేత కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి మూగజీవాలకి కరువు అయిపోయింది. అప్పటి నుంచి అవి పూర్తిగా ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్నటువంటి మోపిదేవి మండలం శివరాంపురం మరియు వెంకటాపురం రైతులు పచ్చగడ్డిని అక్కడ ఉన్నటువంటి పొలాల్లో వారే స్వయంగా కోసి ఈ యొక్క మూగజీవాల ఆకలి తీర్చడానికి వారం రోజులుగా శ్రమిస్తూ ఉన్నారు. వారి యొక్క కృషికి మా గ్రామస్తుల తరపున చేతులెత్తి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పాత ఎడ్లంక గ్రామంలో మూగజీవాలన్నిటికి కూడా ఒక ట్రాక్టర్ మొత్తంగా పచ్చగడ్డి తీసుకొచ్చి ఇక్కడ మూగజీవాలు మేపుకునేటువంటి రైతులకు అందించడం జరిగింది. వారికి మా గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నువ్వేదో అంటున్నావు? గ్రామానికి ఎండు మేతను అందించడం జరిగింది. అలాగే కే కొత్తపాలెం, బొబ్బర్లంక గ్రామాల్లో కూడా ఉన్నటువంటి మూగజీవాలన్నిటికి కూడా వీళ్ళు వారి చేతులతో సహా ఇట్లా చక్కగా కోసుకొచ్చి వాటికి మేతను అందిస్తూ ఉన్నారు. మనుషులకి ఆహారం అందించడం అనేది యథావిధిగా జరుగుతూ ఉంది. కానీ మూగజీవాల ఆకలిని ఆలోచించి వాటి ఆకలి తీస్తున్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మనమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.